వెల్కమ్ టు మల్లన్న రాజ్యాంగ విరుద్ధంగా సమాజం సిగ్గుపడేలా అనుచిత వ్యాఖ్యలు చేయడానికి తీవ్రంగా ఖండిస్తున్నామని తెలంగాణ రాష్ట్ర రెడ్డి అధ్యక్షుడు గోపు జైపాల్ రెడ్డి అన్నారు గురువారం హనుమకొండ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జైపాల్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాలలో వర్గాల మధ్య చుచూపెట్టేలా మాట్లాడిన మల్లన్నను కాంగ్రెస్ పార్టీ నుండి వెంటనే పార్టీ నుండి సస్పెండ్ చేయాలని అన్నారు తేన్మార్ మల్లన్నకు దమ్ముంటే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి రెడ్లో ఓట్లు లేకుండా మళ్లీ గెలవాలని అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు అర్జులు కిషన్ రెడ్డి రావుల నరసింహారెడ్డి నల్లరాజు రెడ్డి జయహీందర్ రెడ్డి వీసం సురేందర్ రెడ్డి చింతల హరికృష్ణారెడ్డి కట రఘుపాల్ రెడ్డి రాధారపు సంజీవ్ రెడ్డి పెద్ద ఇంద్రసేనారెడ్డి గోంగేడి ప్రభాకర్ రెడ్డి మఠరాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు అర్జుల కిషన్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర రెడ్డి సంఘానికి జిల్లా అధ్యక్షుని మరియు జిల్లా వర్కింగ్ స్టేట్ ఆదివారం రోజు రెండో తారీఖు ఫిబ్రవరి నాడు జరిగిన బీసీ సభలో నవీన్ కుమార్ చింతపండు నవీన్ కుమార్ అలియాస్ తీర్మార్ మల్లన్ అనే వ్యక్తి రెడ్డిలపైన మరియు ఓసీల పైన చేసిన అనుచిత వాక్యాలను ఉపసంహరించుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తాము అలాగే మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు అందరం మనం కలిసిమెలిసిగా ఉన్న సమయంలో కాంగ్రెస్ పార్టీ మీకు టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ తరపునే మీరు ఎమ్మెల్సీగా గెలిచారు కానీ ఇలా ఎవరి అవసరం లేదు మీ ఓట్లే అవసరం లేదనే పరిస్థితికి వచ్చింది నేను ఛాలెంజ్ చేస్తున్న తీర్మానం వల్ల నన్ను నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే రిజైన్ చేయి ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేసి మళ్ళీ పోటీ చేసి గెలువు చూపిస్తాం రెడ్డిల ఐక్యత ఏందో రెడ్డిల తహత ఏందో చూపిస్తాం అప్పుడు తెలుస్తుంది ఏ గ్రామంలో పోయినా ఎక్కడికి పోయినా రెడ్డి కంటేనే నలుగురు విలువ ఇస్తారు రెడ్డిల మాటే నలుగురు వింటారు అనేది నువ్వు గ్రహించాలి గారు నువ్వు కూడా అన్ని విధాల నీకు కూడా కొన్ని విషయాలు తెలుసు నువ్వు తెలిసి కూడా మాట్లాడుతున్నావు అంటే అది మరి నీ పిచ్చి ఏ పరాకాష్ఠ చేసిందో కూడా అర్థమవుతుంది అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా విజ్ఞప్తి చేస్తున్న ఇటువంటి వ్యాఖ్యలతో గ్రామాల్లో కుల వ్యవస్థల మీద పోరాటం జరిగే పరిస్థితికి వస్తుంది దీనివల్ల అన్నీ దెబ్బతినే అవకాశాలున్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ అతన్ని సస్పెండ్ చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీని కోరుతా ఉన్నాం అలాగే అతి కొద్ది రోజుల్లో ఓసీల అందరం కలిసి గవర్నర్ గారికి వినతి పత్రం ఇచ్చుకుంటూ ఆయన ఎమ్మెల్సీ పదవిని కూడా తీసేయించాలి డిస్మిస్ చేయాలనే కోరిక కోరుతా ఉన్నాం అందరం కలిసి అలాగే ఈడబ్ల్యూఎస్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది అదొక రాజ్యాంగబద్ధమైన ఈడబ్ల్యూఎస్ స్కీమును నువ్వు తప్పుబట్టి దాన్ని తీసేయాలనే ఆలోచన కుట్ర చేస్తున్నావు ఇది మంచి పద్ధతి కాదు నీకంటే ముందు బీసీ నాయకులు చాలామంది ఉన్నారు నువ్వు ఈరోజు వచ్చినవు కానీ ఇంత ముందు ఉన్న నాయకులు ఏ విధంగా ఇంత సమరతోని ఎటువంటి అందరితోని కలిసి ఉండే ప్రకారంగా ఎలా మాట్లాడినరో కానీ నువ్వు ఈడబ్ల్యూఎస్ కింద ఆల్రెడీ మేము సుప్రీంకోర్టు దీన్ని కూడా సమర్థించింది సుప్రీంకోర్టు కూడా అంటే మీరు రాజ్యాంగ వ్యతిరేకమే కాదు చట్ట వ్యతిరేకంగా కూడా మాట్లాడారు దీని మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద కూడా కేసు వేయడానికి కూడా మేము వెనుకంజ వేయడం అని